సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 45వ అధ్యాయము. రాక్షస సైనికులు చంపిన తరువాత ఇంకా ఎవరు వస్తారా అని తోరణ స్తంభము మీద ఎక్కి కూర్చుని ఎదురు చూస్తున్నాడు హనుమంతుడు. ఎదురుగుండా అశోకవనంలో ఉన్న చైత్యప్రాసాదము కనబడింది. అప్పుడు హనుమంతునికి ఒక ఆలోచన వచ్చింది. అశోకవనమంతా ధ్వంసం చేశాను, ఈ చైత్యప్రాసాదం మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి? దీనిని కూడా ధ్వంసం చేస్తే ఓ పనైపోతుంది అనుకున్నాడు. అనుకున్నదే తడువుగా పైకి లేచాడు. చైత్యప్రాసాదము మీదకి లంఘించాడు. ఆ చైత్యప్రాసాదము మీద ఎక్కి కూర్చున్నాడు. తరువాత తన శరీరమును పెంచాడు. లంకా పట్టణమంతా అదిరిపోయేటట్టు తన జబ్బలు చేర్చుకున్నాడు. సింహనాదం చేశాడు. ఆ శబ్దానికి తట్టుకోలేక చైత్యప్రాసాదంను రక్షించుచున్న రక్షక భటులు మూర్ఛపోయారు. మరికొంతమంది సైనికులు వివిధములైన ఆయుధములను పట్టుకుని అక్కడికి వచ్చారు. చైత్యప్రాసాదము మీద ఉన్న హనుమంతుణ్ణి చూశారు. హనుమంతుడు కిందికి దుమికాడు. వెంటనే ఆ సైనికులు హనుమంతుణ్ణి చుట్టుముట్టారు. హనుమంతుడు ఆ చైత్యప్రాసాదం స్తంభమును ఒకదానిని పెకలించి గిరగిరా తిప్పి ఆ సైనికుల మీదకు విసిరాడు. హనుమంతుడు ఆ స్తంభమును గిరగిరా తిప్పుతుంటే అగ్ని ప్రజ్వరిల్లింది. ఆ అగ్ని చైత్యప్రాసాదము మొత్తం పాకింది. చైత్యప్రాసాదం అగ్నికి ఆహుతైపోయింది. స్తంభము తన మీద పడ్డ సైనికులు అక్కడికక్కడే మృతి చెందారు. వారిని చూసి ఇలా అన్నాడు హనుమంతుడు, నా దెబ్బకే ఇంతమంది చచ్చారు, ఇంకా నాలాంటి వాళ్ళు సుగ్రీవుని సేనలో లక్షల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళనెలా తట్టుకుంటారు మీరు? ఒక్కొక్కరు 1000 ఏనుగుల బలం ఉన్న వానరులు ఉన్నారు. కోట్ల కొల్ది వానర సైన్యంతో రాముడు సుగ్రీవుడు లంక మీదకి దండెత్తి వస్తున్నారు. మీరందరూ చావడం, ఈ లంక నాశనం కావడం తథ్యం. ఒరేయ్, మీ రావణుడు రాముడితో అనవసరంగా పెట్టుకున్నాడు. దాని ఫలితంగా మీ రావణుడు, మీరు, మీ లంకా నగరం సర్వనాశనం అవుతుంది, ఒక్కడు కూడా మిగలడు అని బిగ్గరగా అరిచి చెప్పాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 45వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.